గైస్, నేనైతే ఈరోజు శ్రీనివాస్ నగర్లో ఉన్న అన్న వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. అక్కడ నాకు అమ్మవారి దర్శనం అయితే జరిగింది. మీకు కావాలనుకుంటే ఫుల్ వీడియోలో చూసేయండి. ఇది వచ్చి మనకి శ్రీనివాస్ నగర్ పెద్దమ్మ గుడి డెడ్ ఎండ్ షాప్ అయితే ఉందన్నమాట, రిలయన్స్ మార్ట్ దగ్గర. నేనైతే అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. ఇక్కడ మనకి చీరలు కూడా శారీస్ కూడా పెట్టేసుకున్నాడు. ఇక్కడ వచ్చి మనకి భద్రకాళి అమ్మవారు అయితే ఉందన్నమాట. ఒకసారి చూద్దాం ఎలా ఉందో. ఇక్కడైతే శుద్ర పూజలు అలాంటివి ఏమీ లేవండి. అన్న ఎలా పిలిస్తే అమ్మవారు అలా పలుకుతుందని చెప్పాడు నాకైతే. ఇక్కడ మనకి అలాంటివి ఏమీ లేవు, శుద్ర పూజలు అలాంటివి ఏమీ లేవు అనమాట. నార్మల్గానే అమ్మవారు పెట్టేశారు. చూద్దాము ఎలా ఉందో. ఇక్కడ వాళ్ళ ఇంట్లో కూడా మనకి శారీస్ అయితే పెట్టుకున్నాడు అన్న, వాళ్ళ అన్న వాళ్ళ అమ్మ అనమాట. ఇక్కడ మన లోపల అన్న ఎవరికి తెలియకోకుండా పెట్టేసుకున్నాడు అనమాట. ఎవరికి ఇంతవరకు చెప్పలేదు అన్నాడు నాతో అయితే. ఈ భద్రకాళి అమ్మవారు ఎలా ఉందో చూసేద్దాం వీడియోలో. దేశంలోనే ఎక్కడ లేని టెంపుల్ ఇది అనమాట. మన దేశంలో ఒక చోట మాత్రమే ఉందన్నమాట. ఇది వచ్చి ఉజ్జయినిలో శ్రీకృష్ణ పరమాత్ములు అప్పటి కాలంలో అండర్ గ్రౌండ్లో పూజలు అనేవి జరుగుతూ ఉన్నాయంట. భద్రకాళికి అయితే ఇప్పటికి కూడా ఉన్నది టెంపుల్ అయితే. నెక్స్ట్ వచ్చి మనకి అనంతపూర్లో అన్న ఇలా గుడిని టెంపుల్ని నిర్మించాలని అనుకున్నాడు. కానీ ఇది వచ్చి మనం చాలామంది ఏమనుకుంటామంటే శుద్ర పూజలు చేస్తారేమో అది ఇది అనుకుంటాము. కానీ అలాంటివి ఏమీ లేవంట. నార్మల్ పూజలు చేస్తుంటాడు అన్న అయితే. ఇది వచ్చి మనకి భద్రకాళి అమ్మవారు, ఇక్కడ మనకి కాలభైరవుడు, కాళికామాత అయితే ఉన్నారనమాట. ఇదైతే మనకి అనంతపూర్లోనే మనకి ఎక్కడ మన దేశంలోనే ఎక్కడ లేదు కాబట్టి అన్న మన అనంతపూర్లో ఈ టెంపుల్ అనేది నిర్మించాలని అనుకున్నాడు, కట్టిస్తాడు అని చెప్పాడనమాట నాకైతే. ఇది వచ్చి మనకి ఇంతవరకు అయితే ఎవరికి చూపించలేదంట. ఇప్పుడు ఫస్ట్ టైం అయితే నేను వెళ్ళినప్పుడు చూసేశాను. కొంచెం నాకైతే భయం అనిపించింది, ఎందుకంటే అమ్మవారు చాలా మనకి ఉగ్ర రూపంలో ఉంటారు కదా. కానీ అమ్మ ఒకటి మనం అలా అనుకోకూడదు. అమ్మ దర్శనం అయితే నేను చేసుకున్నాను. ఒకవేళ మీరు కావాలనుకున్న వాళ్ళైతే మంగళవారం మంగళవారం వెళ్ళండి, పూజలు అయితే జరుగుతాయంట. ఒకవేళ మీరు వెళ్ళాలనుకున్న వారైతే శ్రీనివాస్ నగర్కి వెళ్ళి అక్కడ అన్న వాళ్ళ ఇంట్లో అయితే ఉంటుంది. అక్కడ అన్న వాళ్ళ ఇంట్లోనే లోపల ఇలా రూమ్లో అయితే మనకి
ఇలాగా అమ్మవారు అయితే ఉన్నాయి. అంటే ఒక లాస్ట్ రూమ్లో అయితే ఇలాగా పెట్టే అంటే అమ్మవార్లని విగ్రహాలు ఇలాగా ఉన్నాయన్నమాట. ఇండియాలోనే ఎక్కడ లేని టెంపుల్ అయితే ఇక్కడ ఉంది. ఒకవేళ మీకు కావాలనుకునే సెర్చ్ చేసుకోండి. యూట్యూబ్ ఛానల్లో ఎక్కడైనా ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా?
మంగళవారం మంగళవారం ఫోన్ చేయని అవసరం లేదు. అక్కడ మంగళవారం వెళ్తే మనకి పూజలు అనేవి జరుగుతుంటాయి కాబట్టి నో ప్రాబ్లం. ఇదైతే ఇంతేనండి నా వీడియో. మీకు కానీ నా ఛానల్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లస్ బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. Thank you, bye bye.